పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలైన తండ్రి. తండ్రి, స్త్రీలుగా తండ్రి మమ్మల్ని ఎన్నో విధాలుగా పెంచి పోషించారు ప్రభా, అందుబట్టి వందనములైన తండ్రి. తండ్రి, బలహీనరాలనైనా తండ్రి, ఏమీ తెలియని ప్రభా తండ్రి, నీ మాటలు వినిపించడానికినైనా తండ్రి నన్ను వాడుకోవడానికి మీరు చేసిన సహాయం బట్టి వందనములైనా తండ్రి. తండ్రి, నేను గొంతుకు స్వరములో నా యొక్క స్వరంలో నీ స్వరాన్ని కలిపి నాకును నీ ప్రియ సహోదరి ఈ ప్రియ బిడ్డలకు ఏ మాటలు అయితే అవసరమో ఆ మాటలు తండ్రి మీరు దయచేయండి ప్రభా. తండ్రి, నన్ను వాడుకోమని, మీరు నాకు తోడుగా ఉండమని, సహాయం చేయమని, కృప చూపించమని త్వరగా యేసుక్రీస్తు పుణ్యనామాన ప్రాధేయపడి వేడుకుంటున్నా పరమ తండ్రి గారు, ఆమేన్. ముందుగా దేవాదేవునికి కృతజ్ఞత స్తుతులు, క్రీస్తు నామాన్ని వందనములండి. మనము ఎన్నో దినములుగా ఎన్నో నెలలుగా మనం స్త్రీలుగా మనం మన కుటుంబమును ఎలా కట్టుకోవాలి, మన కుటుంబములో మన బిడ్డలని ఎలా పెంచుకోవాలి, మన యొక్క కుటుంబ యజమానుడికి మనం ఎలా లోబడాలో ఎన్నో విషయాలు తెలుసుకున్నామండి. అయితే ఈ దినమందు మన కుటుంబంలో మనం లోపాలు ఏంటో కూడా మనకు తెలుసుకుందామండి. అందరం కలిసి ధ్యానించుకుందామండి. మన గృహంలో ఇంకాను దేవునికి మనం దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామా కూడా మనం తెలుసుకుందామండి. నాతో పాటు అందరం కూడా ధ్యానించుకుందామండి. అయితే దేవుడు నాకు ఇచ్చిన తలంపుల్ని, ఆలోచనలు మీ యొక్క మనందరం కుటుంబాలు దేవునికి ఇష్టమైన కుటుంబాలుగా ఉండాలని కోరుకుంటామండి. దేవునికి ఇష్టమైనది ఏంటి, మనలోని మనం దేవునికి ఇష్టంగా బ్రతకాలని అందరూ కూడా ఆశపడతామండి. మనలో ఆశ అందరికీ ఉంటుందండి. కానీ ఇష్టపడాలని కోరుకుంటాం, కానీ మనమైతే ఎన్నో సమయంలో మనం పనుల వల్ల మన యొక్క క్రియల వల్ల దేవునికి ఇష్టం కాలేకపోతున్నామండి. అయితే సేవకులు గారు చెప్పిన మాటలోంచి నేను ఒక 3 మాటలు రాసుకున్నానండి. మొదటిది, మన గృహంలో దేవునికి అధిపతిగా చేసుకోవాలండి. దాని గురించి మనం ఇప్పుడు ఆలోచిద్దామండి. అవునండి, మొదట మనం దేవునికి అధికారం ఇచ్చినప్పుడు మన గృహాల్లో ఎన్నో మేలులు అద్భుతాలు దేవుడు చేస్తాడండి. అయితే మనం అధికారిగా చేయకుండా మన గృహంలో మనమే ఒక అధికారిగా ఉంటామండి. ఏదైనా సరే ఒక చిన్న పని చెయ్యాలి అని అనుకున్నప్పుడండి, అది దేవుణ్ణి మొదట మనం అడిగినప్పుడండి దానికి దేవుడు ఎంతో చక్కటి ఆలోచన మనకి దయచేస్తారండి. కానీ మనం ఆ అధికారం దేవునికి ఇవ్వమండి. అంటే మనం దేవునికి ఇచ్చినప్పుడు మనం నిజంగానే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారా, మనల్ని అభివృద్ధిలోకి నడిపిస్తారా అని అడిగితే గనక మనం మన యొక్క చేతిలో ఉన్న ఒక పవిత్ర గ్రంథమును మనం తెరిచి చూద్దామండి.
ఆనాడు ఇశ్రాయేలు ప్రజల గురించి మనందరికీ తెలిసింది. వాళ్ళు ఎక్కడుండేవారండి? ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకులు బ్రతుకుతుండేవారండి. బానిస బ్రతుకులు బ్రతుకుతున్నప్పుడు వారు దేవుడికి మొరపెట్టేవారు. మొరపెట్టగా అప్పుడు మోషే గారు వచ్చారండి. మోషే గారు వచ్చినప్పుడు అయితే ఆయన ప్రజలనైతే కనాను నుంచి బయటికి రప్పించారండి. అడవిలో నుంచి, ఐగుప్తు నుంచి అడవిలు దాటుకుంటూ కనాను దేశానికి తీసుకెళ్ళాలని నడిపించారండి. కానీ మోషే గారు అయితే మటుకి కొంతవరకే నడిపించారండి. మధ్యలో అయితే ఆయన మరణించారండి. తర్వాత యెహోషువ గారు ఇశ్రాయేలు ప్రజలు నడిపించారండి. ఎలాగైతే యెహోషువ గారు అయితే కనాను దేశానికి పితరులు మరణించిన వారి యొక్క బిడ్డలు, వారి యొక్క తరములు వారు కనాను దేశానికి వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత వారైతే మటుకి దేవుడిని ఎలా చేశారంటే, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం, మీరు ఎవరిని సేవించెదరో అది అద్దరిని, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలు సేవించెదరో అమోనీ దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనడి.
చెదరో నది అద్దరిని నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారేగా వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవర్ని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను.
మీరెవరిని సేవింప కోరికొనెనను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అనెను. యెహోషువ గారు ఏం చెప్తున్నారండి ధైర్యంగా? ఆయన అయితే ఎంతో కష్టపడి పాపం కనాను దేశానికి బిడ్డలు తీసుకొచ్చారండి. కానీ మనకంటే తెలుస్తుంది, మన తర్వాత తరాలకు కూడా దేవుడు చేసిన మేలులు మన బిడ్డలకు కూడా కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పలేమండి. అయితే వాళ్ళైతే పితరులు మరి చెప్పారో లేదో తెలియదు, కానీ వీరైతే దేవుని అయితే విడిచిపెట్టారండి. కానీ యెహోషువ గారు ఒక సేవకులుగా ఆయన ఏమంటున్నారంటే, మీరైతే ఎవరిని చేసినా ఏం పని చేసినా నేనైతే దేవుణ్ణి విడిచిపెట్టను, నేను యెహోవానే సేవిస్తాను అని చెప్పన్నారండి. నిజంగా ఎంత ధైర్యంగా చెప్పారండి. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా కొంతమంది అన్యులు వచ్చినప్పుడు కూడా మనం ఏమంటామండి, నేను దేవుణ్ణి సేవిస్తాను ధైర్యంగా మనం చెప్పమండి. కానీ యెహోషువ గారు ఏమంటున్నారండి, నేను మట్టికి దేవుణ్ణి సేవిస్తాను అని చెప్పి ధైర్యంగా చెప్తున్నారండి. అలాగ ప్రభువు ఆయనకు గృహంలో అధిపతిగా ఉంచుకున్నారండి. అలా ఉంచుకున్నప్పుడు ఆయన కూడా దేవుని అధికారం ఇచ్చినప్పుడు ఎన్నో ఆశీర్వాదాలు, ఆయనకి ఎన్నో అద్భుత కార్యాలు కూడా దేవుడు చేశారండి. యెహోషువ గ్రంథం మనకి అందరికీ కూడా తెలిసిందండి. ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, ఆయన చేసిన అద్భుతాలు కూడా మనం చూసామండి. అలాగే మరలా మన యొక్క జీవితంలో ప్రతి దినము ప్రభువుని ఆహ్వానించాలండి. దేవునికైతే మొదట అధికారం ఇచ్చామండి. అధికారం ఇచ్చి విడిచిపెట్టకూడదండి. దేవా, ఈరోజు నువ్వు నా గృహంలో అధిపతిగా ఉన్నావు, నా ప్రతి పని కూడా మీరే నాకు జ్ఞానమును ఆలోచన దయచేశారని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. అలా చెల్లించిన తర్వాత కూడా మరలా ఆయన్ని ప్రతి దినము కూడా ఆహ్వానించాలంటే మనం ఏం చేస్తాము, మన అవసరాలప్పుడు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, మనం కష్టం వచ్చినప్పుడే మనం ఆయన్ని దగ్గర పాదాల చెంతకి వెళ్తామండి. అలా కాకుండా ప్రతి దినము కూడా ఆయన మనం ఆహ్వానించాలండి. ఆహ్వానించడం అంటే ఎలాగండి? ఏదైనా విందు కార్యక్రమాలు అలాంటివి కదండి. మన ప్రార్థన ద్వారా ఆహ్వానించాలండి. మన ప్రార్థనే ఆయనకి ఆహ్వానం అండి. మనం ఉదయం లెగ్గానే మన పని ఎలా మొదలెడతామండి? ప్రార్థన చేసుకుని మొదలు పెడతామండి. ప్రార్థన చేసామంటే దేవుడు మన యొక్క ఇంటికి వచ్చినట్టే అండి. మన ఇంటికి ఎప్పుడైతే దేవుడు మనల్ని పిలిచామో ఆయన వెంటనే వస్తారండి. నిజంగా వస్తారంటే వస్తారండి. మన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం అండి. మనం పేరు పెట్టి పిలవక్కర్లేదండి. ప్రతి క్షణంలో ప్రభువాని పిలవగానే మన పక్కనే ఉండి మనల్ని హత్తుకునే దేవుడండి. మనం ఎవరికైనా ఫోన్ చేసి పిలుస్తామండి, కానీ దేవుణ్ణి ఎంత ప్రేమమయుడంటే అండి. నిజంగా ఈ మాటలు వింటుంటే ఒకసారి చూద్దామండి. ప్రకటన గ్రంథం 3:20 అండి. చూసారా, దేవుడు ఏమంటున్నాడండి? నేను తలుపు వద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నానని చెప్తున్నారండి. అంటే దేవుడు మన యొక్క హృదయాన్ని తెరవజేయమంటున్నాడండి. మన హృదయం తెరవజేసినప్పుడు ఆయన దేవుడు సమీపంగా ఉంటారంటండి. నేను ఇదిగో తలుపు తట్టుచున్నాను, మీరు నన్ను నా స్వరము విని తలుపు తీసిన ఎడల అతని యొద్దకి నేను, అతనితో నేనును, నాతో కూడా అతనును భోజనము చెయ్యొద్దుమంటున్నారండి. దేవుని చూసా ఆహ్వానిస్తే ఆయన మనకు భోజనం పెడతానంటున్నారండి. ఎంత ప్రేమమయుడండి ఆయన. నిజంగా ఇట్టి మాటలు మన యొక్క గ్రంథంలో ఉన్నాయంటే నమ్మశక్యం అవుతున్నదంటారా? చాలా ఆయన ప్రేమమయుడు కనుక మనం పిలిచిన వెంటనే ఆయన కూడా మనతో పాటు భోజనం చేస్తానని చెప్పి అంటున్నారండి. అలాగే మూడవది మనం చూసుకుందామండి. మన బిడ్డలను దేవునికి ఇష్టమైన బిడ్డలుగా పెంచాలండి. మన బిడ్డలంటే మన కన్న బిడ్డలు నిజంగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా పెంచాలంటే ఒక్కోసారి మన బిడ్డలు మన మాట వింటారంటారా? ఖచ్చితంగా వినరండి. ఏంటంటే ఇప్పుడు ఈ రోజులు బట్టి అయితే మనకి ఎదురుగుండా ఉన్నది ఏంటండి? సెల్ ఫోన్ అండి. అదే మన గృహాల్ని నాశనం చేసేదండి. మన బిడ్డలు మనకి లోబడాలనుకుంటారు, వారు మన మాట వినాలనుకుంటారండి. అయితే వారైతే మట్టికి ఒక్కొక్కసారి మన గృహంలో ఎక్కువ దాడి చేసేది ఎవరో మన అందరికీ తెలుసండి. ఎక్కువ బిడ్డల్ని బిడ్డల్లో వారు ఉండి మన యొక్క తలంపుల ఆలోచనలు కూడా చెడగొడతారండి. కానీ బిడ్డలైతే మంచివారేనండి. బిడ్డల మట్టికి ఏమీ అనకూడదు, కానీ ప్రేమతో మనల్ని బిడ్డల్ని చేరదీయాలండి. ఎలాగంటే పిల్లల్ని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు వారి యొక్క పిల్లల్ని కూడా ప్రార్థన నేర్పించాలండి, బైబిల్ చదవడం నేర్పించాలండి. అలాగే దేవుడి మందిరంకి, ముఖ్యంగా దేవుడి మందిరానికి ప్రేమతో సంతోషంగా బిడ్డలు వచ్చేలాగా మనం చెయ్యాలండి. అది తల్లిగా మన బాధ్యత అండి. కుటుంబాన్ని ఒక కుటుంబం కట్టుకోవాలంటే నిజంగా గుణవంతురాలైన భార్య ఏం చేస్తుందండి? తన ఇల్లు కట్టుకుంటుంది. అదే మూడు రాళ్ళు అయితే అండి బిడ్డలు ఎవరైనా కొంచెం ఎదిరించిన వెంటనే మనము ఎదిరించామనుకోండి, వాళ్ళ మనసు ఏమవుతుందండి? చెదిరిపోద్దండి. అలాగే మన కుటుంబంలో మన బిడ్డల్ని ఒక మాట అన్నా సరే మనం పడదామండి, ఎందుకంటే మనం స్త్రీ కాబట్టి. కానీ ఆ బిడ్డ ఎలా మార్చుకోవాలో మనకి దేవుడిని అడుగుదామండి. ఆ జ్ఞానం మనకి దేవుడు ఇస్తాడండి. అయ్యో నా బిడ్డ ఇలాగ అయిపోతున్నాడు, నేను ఏమీ చేయలేకపోతున్నాను అని అనుకుంటాము. కానీ మనం సంఘంలో ఆత్మీయ బిడ్డలు ఉన్నప్పుడు ఒకరితో ఒకరు మనం బాధలు చెప్పుకున్నప్పుడు అండి ప్రార్థన చేస్తారండి. అలాగే సంఘంలో ఆత్మీయ బిడ్డలతో చెప్పుకున్నప్పుడు, సేవకులతో చెప్పుకున్నప్పుడైనా ప్రార్థన చేస్తారండి. అలా ప్రార్థన చేసినప్పుడండి ఆ బిడ్డల్లో కొన్నైనా సరే ఆ మార్పు కనిపిస్తుందండి. అలాగే ఒకరినొకరు ప్రార్థనలు కోరుకుంటూ మన యొక్క స్థితిగతులను మార్చుకుందామండి. అలాగే మన యొక్క గృహంలో ఎవరి మీద పక్షలు కోపాలు ఏమీ లేకుండా మనమైతే ప్రార్థనతో ఎక్కువ గడిపితే మన యొక్క గృహాలు ఆశీర్వదింపబడతాయండి. అట్టి ఆశీర్వాదం మనందరికీ కూడా దయచేయాలని నేను ఆశిస్తున్నానండి. అలాగే మనము ఎప్పుడు కూడా ఏ సమయంలో అయినా బిడ్డల్ని ఏదైనా దారి తప్పినప్పుడు అండి ఎలా చేయాలంటే సామెతల గ్రంథమండి 22వ అధ్యాయం 15 వచనమండి.
బాలుని హృదయములో
బాలుని హృదయములో
మూఢత్వము స్వాభావికముగా పుట్టును,
మూఢత్వము స్వాభావికముగా పుట్టును. చూసారు, శిక్షాదండము
శిక్షాదండము దానిని దానిలో నుండి తొలివేయును.
దానిని దానిలో నుండి తోలివేయును. దేవుడు కూడా ఏమంటున్నారండి, బాలుడికి మూఢత్వము స్వాభావికంగా వస్తుందంటండి. అవునండి, మరి మూఢత్వం వచ్చిందనుకోండి వాళ్ళు అసలు మరి మాట వింటారంటారా? వినరండి. అప్పుడు అలాంటప్పుడు చిన్న బిడ్డలు అయితే శిక్షాదండం ఉపయోగిస్తాండి. మరి పెద్దవారు అయితే ఏం చేస్తామండి? మరి ఏం చేయలేం కదండి. అందుకు దేవుడిని పాదాల్లో మొరపెట్టడమే మనకున్న ఒక గొప్ప ఆయుధం అండి. ఆయన్నే వేడుకుందామండి. ఇప్పటి వరకు మీతో మాట్లాడటానికి దేవుడు నాకు ఎంతో అవకాశం ఇచ్చారండి. ఈ మాటలు కొద్ది మాటలు ధ్యానించమని నాకు ఇచ్చిన అవకాశాన్ని దేవునికి కృతజ్ఞత చెల్లించుకుని నేను ప్రార్థన చేసుకుందామండి.